నెల్లూరు జిల్లాలో సంచలనం రేపిన రైలు దోపిడీ ఘటనపై రైల్వే పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇటీవల సిగ్నల్ వ్యవస్థను ట్యాంపరింగ్ చేసి అల్లూరు, పడుగుపాడు స్టేషన్ల మధ్య దోపిడీ చేశారు. ఈ ఘటన ప్రాంతాన్ని రైల్వే గుంతకల్ డివిజన్ ఎస్పీ రాహుల్ మీనా పరిశీలించారు. విజయవాడ అప్లైన్ రైల్వే ట్రాక్పై దుండగులు సృష్టించిన సాంకేతిక సమస్యలను ఆయన పరిశీలించారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని ఎస్పీ ధీమా వ్యక్తం చేశారు.
అది రోజు కొన్ని, according to our knowledge, at least six, seven members ఒక చండీగఢ్ టు మదురై ఎక్స్ప్రెస్కి టార్గెట్ చేసి, రెండు మెంబర్ బయట సిగ్నల్ దగ్గర ఉండి ఇది సిగ్నల్కి ట్యాంపర్ చేశారు. కొంతమంది ట్రైన్ లోపల కొన్ని ఒఫెండర్స్ ఉన్నారు. వాళ్ళు ట్రైన్ లోపల ఉండి two chain snatchings and two bag thefts చేశారు. అది తర్వాత మళ్ళీ పడుగుపాడు రైల్వే స్టేషన్ ముందు ఉన్న సిగ్నల్కి కూడా ట్యాంపర్ చేసి, అక్కడ ట్యాంపర్ చేసి అండ్ ఏసీపీ అంటే ఇది చైన్ పుల్లింగ్ చేసి అక్కడ నుంచి పారిపోయారు. So the case is under investigation. ఒక స్పెషల్ టీమ్ కూడా ఫామ్ చేయడం జరిగింది. అండ్ ఇది మన డిఎస్ఆర్పి నెల్లూరు ఆధ్వర్యంలో, ఇది మన ఐఆర్పి నెల్లూరు కూడా అది టీంలో ఉన్నారు. I'm supervising that case. We have collected some CCTV footages. ఇది మన విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి కొన్ని సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో we are clearly able to see three members who are suspiciously moving in Vijayawada railway station. దీంట్లో ఒక పర్సన్కి మన విక్టిమ్ కూడా ఐడెంటిఫై చేశారు. మన ట్రైన్ లోపల ఉన్న సీసీటీవీ కూడా, because train was coming from Chandigarh and maximum victims కూడా నార్త్ ఇండియన్ వాళ్ళు ఉన్నారు. అది మన పంజాబ్ నుంచి, ఢిల్లీ నుంచి, హర్యానా నుంచి మ్యాక్సిమం విక్టిమ్స్ కూడా వాళ్ళు ఉన్నారు. సో మన వాళ్ళతో కూడా కాంటాక్ట్ చేసి ఇది విక్టిమ్, అది అక్యూజ్డ్ ముద్దాయి డిస్క్రిప్షన్ కూడా తీసుకుంటున్నాము. అది డిస్క్రిప్షన్స్కి we are verifying through the details from neighbouring, మన నేబరింగ్ ఉన్న జీఆర్పి, తమిళనాడు సైడ్, ఇది కర్ణాటక సైడ్, తెలంగాణ సైడ్కి ఉన్న జీఆర్పితో కూడా కోఆర్డినేట్ చేసి అక్కడ కూడా సిమిలర్ ఎంఓతో కొన్ని ఒఫెన్సెస్ జరుగుతున్నాయి. రీసెంట్గా కూడా జరిగింది. ఇది మన దగ్గర కూడా పాత 2-3 ఇయర్స్ ముందు కూడా అట్లాగే.